A Ask and it will be given to you. అడుగుడి, మీకు ఇవ్వబడును.
B Be kind to one another. మీరు ఒకరితో ఒకరు సమాధానం కలిగి ఉండుడి.
C Cast your cares on the Lord, He will sustain you. నీ భారము భగవంతుని మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును.
D Don't be anxious about anything. మీరు దేనిని గూర్చియు చింతింపకుడు.
E Every good gift and every perfect gift is from Lord. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనయై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును.
F For it is by grace you have been saved through faith. కావున మీరు విశ్వాసము ద్వారా దేవుని దయవలన రక్షింపబడి ఉన్నారు.
G G God is our refuge and strength and our present help in trouble. ప్రభువే మనకు ఆశ్రయనీడును బలమైన వాడును. ఆపదల నుండి అతడు మనలను ఆదుకొనుటకు సిద్ధముగా ఉండును.
H He alone is my rock and my salvation. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త, నా ఎత్తైన కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను.
I I praise you because I am fearfully and wonderfully made. నీవు నన్ను కలుగ చేసిన విధమును చూడగా నాకు భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నవి. అందుకుగాను నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
J Jesus Christ is the same yesterday, today and tomorrow. నిన్న, నేడు, రేపు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు యేసుక్రీస్తు.
K Know that the Lord is God, it is He also made us. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయన మనలను పుట్టించెను. ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
L Love the Lord our God with all your heart and all your soul. పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మ పూర్ణ మనసుతోను, పూర్ణ ఆత్మతోను దేవుణ్ణి ప్రేమింపుము.
M. My soul find rest in God alone, my salvation comes from Him. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉండును. ఆయనే నా నా రక్షణకర్త, ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త.
N. Now faith is being sure of what we hope for and certain what we not see. విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమై ఉన్న వరకు రుజువై ఉన్నది.
O. O God, you are my God, earnestly I seek you. నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనియున్నది. నీ మీది ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృశించుచున్నది.
Praise Lord, O my soul, all my inmost being, praise His holy name. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము. నా అంతరంగమున సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతింపుము.
Q. Quiet spirit, O great worth is good sight. సాధువైనట్టి మృదువైనట్టి గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయ అంతరంగ స్వభావమును మీకు అలంకారముగా ఉండును.
R. Rejoice in the Lord always and say it again, rejoice. ఎల్ల ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. మరలా చెప్పుచున్నాను, ప్రభునందు ఆనందించుడి.
S. Salvation is belongs to our God who sits upon the throne. సింహాసన ఆసీనుడైన మా దేవునికి గొర్రెబిడ్డలను మా రక్షణకై స్తోత్రముతో మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి.
T. Trust in the Lord with all your least and lean not on your own understanding. నీవు మనస్ఫూర్తిగా దేవుని నమ్ముము, నీ తెలివితేటల మీద ఆధారపడకుము.
U. Under his wings will you find refuge, his faithfulness will be your shield. ఆయనే తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యమును కేడెమును డాలునై ఉన్నది.
V. Very truly I tell you, the one who believe they have eternal life. నన్ను విశ్వసించు వాడికి నిత్యజీవము పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
W. We are more than conquerors through His. అయితే మనలను ప్రేమించిన ఆయన ద్వారా వాటన్నిటిలో మనకు ఎక్కువ విజయం కలుగును.
X for Xmas. The stands for the stands for Christmas, the birth and resurrection of Jesus Christ. ఈ లోకము కొరకు యేసుక్రీస్తు పుట్టి ఉన్నాడు.
Y. You are the light of the world. మీరు ఈ లోకమునకు వెలుగై ఉన్నారు.
Z. Zion hears and rejoices. యెహోవా, సీయోను నివాసులు ఆ సంగతి విని నీ న్యాయవిధులను బట్టి సంతోషించుచున్నారు.